అందరికీ నమస్తే ఫ్రెండ్స్, మనం ఎక్కడికి వచ్చినామంటే పెద్ద వంగర మండలం బొమ్మకల్లు గ్రామం పరిధిలో ఉన్న ఒక తండాకైతే వచ్చేసినాం. ఇక్కడ రైతు వచ్చేసి తన పొలంలో ఆ మోటారు అంటే పంపు, ఆ పంపు ఎత్తుకోకుండా దానికి యాభై మీటర్ల పైపు అటాచ్ చేసి దాని సహాయంతో వరిలో మందైతే పిచికారి అయితే చేస్తున్నారు. సో ఏ విధంగా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది అన్ని డీటెయిల్స్ అయితే మనమైతే ఆ రైతును అడిగి అయితే తెలుసుకుందాం. వెనకాల అయితే స్ప్రే అయితే చేస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళి మనం అన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ రైతు అయితే పిచికారి అయితే చేస్తూ ఉన్నారు. సో తను మాస్క్ కూడా పెట్టుకున్నారు. మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే ఆ ఊపిరితిత్తులకు వెళ్ళి ప్రమాదం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా తను కచ్చిపు కట్టుకొని అయితే పిచికారి అయితే చేస్తూ ఉన్నారు. సో వెనకాల వాళ్ళు బిందెలతోనైతే వాటర్ పోస్తూ ఉన్నారు. అక్కడ చివర్లో అయితే ఆ పంపును ఉంచేసి అంతా కూడా స్ప్రే చేస్తూ చేయడం అయితే జరుగుతూ ఉంది. సో చూస్తున్నారు కదా, పైపు ఎంత లెంత్ ఉందో కూడా మనం చూద్దాం. సో పంపు దగ్గరికి వెళ్ళేసి అసలు ఈ పైపు ఎంత డిస్టెన్స్ ఉంది ఏందనేది కూడా క్లియర్గా మనమైతే చూసే ప్రయత్నం అయితే చేస్తాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే పెట్టినారు. దీనివల్ల చాలా అంటే చాలా సేఫ్ అవుతుంది. ఎవరైతే ఆ బిందె ఎత్తుకొని పొలంలో నడవకుండా ఇబ్బందులు ఆ పడతారో సో అలాంటి వారి కోసం, అంటే ఇబ్బంది పడకుండా ఉండడానికి అని చెప్పేసి చాలా అయితే సేఫ్ అవుతుంది. ఓ ఈ రకంగా మనకు అక్కడ స్ప్రే చేస్తున్న రైతు చాలా దూరంలో అయితే కనిపిస్తా ఉన్నాడు. సో అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే పైప్ అయితే ఉంది, ఇంకా మిగిలే ఉన్నది. ఇక్కడ మెయిన్ అయితే పంపు ఉంది, ఈ పంపుకు అటాచ్ అయితే చేసినారు. చూస్తున్నారు కదా, జనరల్ గా అయితే చిన్న సైజులో ఆ మనకు ఆ పైప్ అయితే ఉంటది. వీళ్ళు ఎక్కువ ఎక్స్ట్రా ఎక్స్టర్నల్ గా పైపుని అటాచ్ చేసుకుని ఈ విధంగా అయితే స్ప్రే చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆ వాటర్ పట్టుకొని మరి ఆ పొలంలో ఆ నడిచేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే స్ప్రే చేసేటప్పుడు కూడా చాలా వెయిట్ అయితే ఉంటుంది పంపు. ఆ పంపు వెయిట్ ఉండకుండా ఉండడానికి, ఈజీగా నడవడానికి ఈ ఈ రకంగా పైపుని అటాచ్ చేసుకొని వాళ్ళైతే వరిలో స్ప్రే అయితే చేస్తా ఉన్నారు.
సో లెంత్ ఎక్కువైన కొద్దీ వాళ్ళు పైపునైతే ఈ విధంగా లాగుతూ ఉన్నారు. సో లెంత్ ఒక్కొక్కసారి మనకు లూజ్ అవుతుంది కదా పైపు, ఆ పైపుని దగ్గరికి అయితే లాగుతా ఉన్నారు ఇక్కడ ఉన్న ఆ రైతు వచ్చేసి. సో వాళ్ళ ఇంటి ఎవరైతే వాటర్ అయితే పోస్తున్నారో వాళ్ళు ఆ పైపుని ఆ లాగడం కానీ వదలడం కానీ జరుగుతూ ఉంది ఇక్కడ నుండి. సో అక్కడ ఉన్న రైతు ఆ పైపును ఒక చేతితో లాగుతూ మరొక చేతితోనైతే స్ప్రే చేయడం అయితే జరుగుతూ ఉంది. చాలా ఈజీగా ఈ విధంగా అయితే మనం స్ప్రే అయితే చేసుకోవచ్చు. మన బరువును చాలా వరకు అయితే తగ్గించుకునే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాడు ఇక్కడ రైతు. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరన్నా?
శ్రీహరి, అవసల తండ, బొమ్మకల్ అవసల తండ.
సో మీ తండ పేరు? అవసల తండ. అన్న ఇప్పుడు మీరు యాభై మీటర్ల పైపు ఆ పంపుకు అటాచ్ చేసి మీరు పిచికారి చేస్తున్నారు కదా, ఈ ఆలోచన మీకు ఎట్లా వచ్చింది?
అవును సార్. అంటే పంపు మెత్తే బరువు మోసుడు అవుతుందని పైపు ఇట్లా లబ్బర్తోనే పెడుతున్నాం. ఇది ఈజీగా అయిపోతుంది.
ఆహా, మీరు ఎక్కడైనా చూసినారా, ఎవరైనా చెప్పారా?
యూట్యూబ్లో చూసే తెచ్చిన ఇది కూడా.
యూట్యూబ్లో చూసినారా? సో మీరు ఇంతకు ముందు పంపు ఎత్తుకొని స్ప్రే చేసేది కదా, సో అప్పటికి ఇప్పటికి తేడా ఏమైనా ఉందా?
అవును, తేడా ఇప్పుడు ఈజీగా పోతుంది. అది పంపు ఎత్తుకొని ఆ నీళ్ళ బరువు పంపు బరువు బరువు కదా, దిగబట్టి ఇబ్బంది.
సరిగా నడవడం కూడా ఇబ్బందే.
అప్పుడు అప్పుడు ఐదు ఎకరాలు కొట్టే మంద ఇప్పుడు పది ఎకరాలు కొట్టుకోవచ్చు ముగ్గురు.
ఓకే, ఇప్పుడు అంతే ఈజీగా అయిపోతుంది.
అదే ఈజీగా అయిపోతుంది.
ఇప్పుడు వరిలోనైనా లేకుంటే ఇతర పంటలలో కూడా కొట్టొచ్చా?
ఒక వరి వరకే కొడుతున్నాం, ఇతర పంట అంటే కుదరదు ఇది చేయడం.
వరి వరకే కొట్టొచ్చు, కుదరదు చేయడానికి, ఓన్లీ ఒక లైన్ లాగా ఉంటే కొట్టొచ్చు.
లైన్ లాగా ఉంటే మామిడి చెట్లుగా అయితే అట్లా అయితే కొట్టుకోవచ్చు, కానీ ఇక మిరప తోట ఇట్లా కూరగాయల చేనులో అయితే కొట్టరాదు.
ఆహా ఆహా ఓకే.
ఒక వరి వరకే
సో ఇంత పైపు ఎక్కడి నుండి తీసుకొచ్చినారు మీరు?
వరంగల్ నుంచి
వరంగల్ నుండి తీసుకొచ్చినారు. యాభై మీటర్లు ఉందా, ఇంకా ఎక్కువ తక్కువ ఉందా?
వంద మీటర్లు కూడా ఉండదు, కానీ మనం అది అంత లాంగ్ వద్దని ఇది యాభై మీటర్లు వేసుకుంటాం, సరిపోతుంది.
మీ మీకు యాభై మీటర్లు సరిపోతున్నది. ఇప్పుడు మీకు మీ భూమి ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు ఏడు ఎకరాలు ఉంది, కానీ నలభై ఎకరాలు కౌలు చేస్తున్నాం.
ఆహా, నలభై ఎకరాలు చేస్తున్నారా?
నలభై నలభై ఎకరాలు ఇప్పుడు ఒక ఇరవై ఎనిమిది ఎకరాలు పొలమే పెట్టినాం, ఇరవై ఐదు ఎకరాల దాకా ఉన్నాయి ఉంది.
ఇరవై ఐదు ఎకరాలు పొలమే ఉన్నది, మిగిలిన
మిగతాలో కూరగాయలు పెడతాం.
కూరగాయలు చేస్తున్నారు. కూరగాయలు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
కూరగాయలు ఎనిమిది ఎకరాలు సాగు చేస్తున్నాం.
ఎనిమిది ఎకరాలు చేస్తున్నారు. సో thank you అన్న. మీ కూరగాయలకు సంబంధించిన కూడా వీడియో నేనైతే చేస్తాను.
Okay okay sir.